పేతురు ఏం చేశాడటండి? వల వేశాడు, ఆయన ఆజ్ఞకు లోబడ్డాడు. అదే ప్రభువా అటు కాదు ప్రభువా ఇటే అతను ప్రభు అన్నాడు అనుకోండి, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు
రాలేదు ప్రభు జయము, దారులు వెదకినను రాదారుల ప్రతిఫలము.
రహదారుల వెదకిన రాదాయను ప్రతిఫలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ అదే జీవితం అయిపోద్ది. ప్రభు పేతురు ఆ చోటికి వెళ్ళాను అన్నప్పుడు లేదు ప్రభు లేదు ప్రభు నేను ఈ చోటికి వెళ్ళేస్తాను అన్నాడు అనుకోండి, మళ్ళా అట్లా పాట పాడుకోలే. ఎవరు పాడాలి? ఎవరు పాడతారు? మళ్ళీ పేతురు పాట పాడాలి. మళ్ళీ ఏమంటాడు? తండ్రి రాత్రంతా కూడా నేను శ్రమ పడ్డాను, ప్రయాస పడ్డాను, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు.
దొరకలేదు.
ఈరోజు ప్రార్థన చేస్తున్నాము, చిన్నది కూడా మనం.